Welcome to Star9 News. నేను మిస్ సుమలత.
నెల్లూరు నగరం 16వ డివిజన్లో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు ర‌మాదేవి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ పాల్గొన్నారు. ముందుగా వీరికి డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అడుగడుగునా పూల వర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఇద్దరూ కలిసి డివిజన్లోని వినాయకుని గుడి, ఆంజనేయ స్వామి గుడి వీధులు, ఆదిత్యనగర్ చిల్డ్రన్స్ పార్క్ ఆపోజిట్ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ఇంటింటికెళ్లి రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణను అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని వారు అభ్యర్థించారు. అనంతరం పొంగూరు ర‌మాదేవి మీడియాతో మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డిని, ఎమ్మెల్యేగా నారాయణలను భారీ మెజార్టీతో విజయానికి కృషి చేయాలని ఆమె కోరారు. వీరిద్దరితోనే నెల్లూరు అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు 16వ డివిజన్లో 230వ బూత్లో గడప గడపకి వెళ్ళి ప్రతి ఒక్కరిని తెలుగుదేశాన్ని ఓటు వేయమని, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారి యొక్క అభ్యర్థిత్వాన్ని బలపరచమని, అది ఒకే వర్డ్లో చెప్పాలంటే మంచితనం, మానవత్వం మూర్తీభవించిన మనుషులు వీళ్ళిద్దరూ. నెల్లూరులో స్వార్థం కోసమో లేకుంటే ఏదన్నా సంపాదించుకోవాలనో కాదు. మనకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి తెలుసు. ఆయన ఎన్నో మనుషులకు మానవ సేవయే మాధవ సేవ అనే రకంగా ఎవరికైనా ఒక సహాయము అవసరమైతే దానికి ముందుండే వ్యక్తి. అనూహ్యమైన స్పందన. దీనికి తార్కాణం మా చుట్టూ ఉన్న వాళ్ళు, వాళ్ళ యొక్క కోలాహలం, వాళ్ళ యొక్క ఆనందము, మమ్మల్ని ఆహ్వానించటంలో వాళ్ళ కళ్ళల్లో కనిపించే ఆనందమే దీనికి తార్కాణము. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
యాక్చువల్గా ఇన్ని రోజుల నుంచి ఈ కార్యక్రమం జరుగుతున్నా ఇది నేను మొదటి రోజు ఈరోజు రమక్కతో కూడా కలిసి ఇక్కడ గడప గడప కార్యక్రమానికి రావాలని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కోసం ఆయన తరఫున నేను వచ్చాను.
నాకు తెలిసింది ఏంటంటే, నమ్మకం అంటే నారాయణ సారు, విపిఆర్ సారు ఇద్దరు ప్రజల నమ్మకం. ఈ నమ్మకానికి ఓటేసి మీరు వాళ్ళిద్దరినీ గెలిపించుకొని గుండెల మీద చేసుకొని ఆనందంగా నిద్రపోవచ్చు నెల్లూరులో. మీకు ఎటువంటి ఇది ఉండదు. ఎంతో ఉన్నతమైన ఇద్దరు వ్యక్తుల్ని గెలిపించి నెల్లూరు నగర అభివృద్ధికి వాళ్ళు పాటుపడతారని మీ నమ్మకంతో వాళ్ళకు ఓటేయండి.